స్తోత్రం, ప్రైజ్ లార్డ్. ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈ దినాన ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్కులను చేత పట్టుకొని ఈ దినాన్ని ప్రారంభించడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి దేవాది దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఈ దిన వాక్య భాగాన్ని చూసుకొని ఈ దిన వాగ్దానాన్ని చేత పట్టుకొని ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగుదాం. చదువుకున్న వాక్య భాగాన్ని కొద్ది క్షణాలు మనం ధ్యానం చేసినట్లయితే, మనుషులను నమ్ముకుంట కంటే అన్న మాటకు మనం ఒకసారి ఆలోచన చేస్తే చూడండి, మనుషులను ప్రతి మనిషిని మనము నమ్ముతాం. మనిషి యొక్క జీవితానికి, మనిషి యొక్క సహవాసానికి అది ఒక రక్త సంబంధమైన, అది వివాహ బంధమైన, లేక స్నేహ బంధమైన, ఏ బంధమైనా, లేక ఒక ఒక వ్యాపారంలో కానీ, ఒక ఉద్యోగంలో కానీ, ఒక కలిసి నడవాలన్నా, ఏ పనిలో అయినా మొ మొట్టమొదటిగా మనుషునికి కావాల్సింది నమ్మకం. కాబట్టి ఈ లోకంలో నమ్మకానికి పెద్ద పీఠం దేవుడేశాడు. అందుకనే భక్తుడు అంటాడు, మనం ఆయనను ప్రేమించామని కాదు కానీ ఆయనే మనల్ని మొదటగా ప్రేమించాడని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా మనల్ని బహుగా ప్రేమించాడు గనక, ఆయన పట్ల మనం నమ్మకంగా ఉంటామని ఆయన నమ్మాడు గనక, ఏదో ఒక రోజు నా బిడ్డలు మారు మనసు పొందుతారు, నీతిగా అనుసరిస్తారు, నా ఉద్దేశాన్ని నెరవేరుస్తారని నిన్ను నన్ను కలుగజేసిన సృష్టికర్త అయిన దేవుడు నమ్మాడు గనకనే ఇంకా మనల్ని పోషిస్తూ ఉన్నాడు. మన ప్రతి తలంపులను ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. మన ప్రతి ఆలోచనను ఆయన స్థిరపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాన మనము ఇంత క్షేమంగా బ్రతకగలుగుతున్నాం. మనుషులను నమ్మకండి అని చెప్పని ఒక మాట మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సొంత భార్య భర్తను మోసపుచ్చవచ్చు, పిల్లలు తల్లిదండ్రులను మోసపుచ్చవచ్చు, ఒక దాసుడు యజమానుని మోసపుచ్చవచ్చు. మనం సహజంగా లోకంలో చూస్తున్నాం. కానీ దేవుడిని నమ్మినవాడు ఏనాడు మోసపోలేదు. ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు, ఆయన మాట ఇచ్చి తప్పనివాడు. ఆయన చిత్తానుసారంగా పిలువబడిన వానికి ప్రతివానికి ఆయన ఆయన కృపను అనుగ్రహించేవాడు. కాబట్టి ఇది నన్ను దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. నీకు నాకు ఆయన తోడుగా ఉన్నప్పుడు, ఆయన కృప మనకు తోడుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం గొప్ప మేలును చూస్తాం. అది నమ్మకం అని కాదు, కానీ దేవుని ఆశ్రయించమంటున్నాడు. దేవుని మీద నమ్మకం వేరు, ఆశ్రయము వేరు. నమ్మకం అంటే దేవుడు ఉన్నాడు, దేవుడు సమస్తాన్ని కలగజేస్తాడన్నది నమ్మకం. కానీ మనకు ఒక పదివేలు అప్పు వచ్చినప్పుడు, లేక ఒక అనారోగ్యం వచ్చినప్పుడు, లేక ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, లేక ఒక చిక్కులో, ఒక ఉరిలో మనం చిక్కుకున్నప్పుడు, ఎటూ తోచని స్థితిలో ఉన్నప్పుడు ఎవరినైతే మొదటగా మనము జ్ఞాపకం తెచ్చుకుంటామో వారిపైనే మనం ఆధారపడినట్టు, వారినే మనం ఆశ్రయించినట్టు లెక్క. కానీ ఈ లోకంలో చాలామంది పెద్దలైన వారు, పేరు ప్రత్యేకత గల వారిని, గ్రామాల్లో ఉన్నటువంటి అని, పట్టణాల్లో ఉన్నటువంటి వారిని, అధికారులను మనం ఆధారం చేసుకుంటాం. అది తప్పనట్లేదు, కానీ దేవుడు మొద మొదటగా నీ స్థానము నాకు ఇవ్వమని చెప్పి అంటున్నాడు. కాబట్టి ఆయనకు మనం స్థానం ఇచ్చినప్పుడు ఆయన మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు. మోషేకు కానీ, ఏలియాకు కానీ, ఎలీషాకు కానీ, యోసేపుకు కానీ, ఈ విధంగా చూసుకుంటే చాలామంది భక్తులైన వారికి ఆయన ఆశ్రయదుర్గమైనాడు. మనం ముఖ్యంగా దావీదుకు ఆయనే నా ఆశ్రయము, నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గం అని దావీదు గొప్పగా మాట్లాడతాడు. ఎందుకంటే ఆపత్కాలంలో తన మామ ఎన్నో మార్లు చంపాలని చూసినప్పటికీ సౌలు గారు, రాజుగారు అనేక మార్లు దేవుడు తప్పిస్తూ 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 వచ్చాడు. కాబట్టి ఆ విధంగా దావీదు దేవుని గొప్పగా తన బ్రతుకులో ఆశ్రయించాడు కనుక గొర్రెల కాపరిగా ఉన్నవాడు గొప్ప రాజు అయ్యాడు. హల్లెలూయా. కాబట్టి ఏదైనా నీవు నేను ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయనకు ప్రాధాన్యత ఇచ్చి, ఆయన వాక్కుల యందు లక్ష్యం ఉంచి ఆపత్కాలంలో ఆయన మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా ఆయన జవాబిచ్చే దేవుడు. కాబట్టి ఈ దినాన నీవు నేను మనకి ఇలాంటి పరిస్థితి ఉన్నా, మనం ఏ పని తలపెడుతున్నా, ఏ పనిలో ఏ తలంపుతో ఏ ఉద్దేశంతో మనం ముందుకు సాగాలనుకున్నా ఆ ప్రతి తలంపును సృష్టికర్త అయిన దేవుని యొక్క పాదాల చేత పెట్టి ఒక ప్రార్థన పూర్వకంగా ఆయనకు అప్పగించుకొని ఆయనకు ఆశ్రయించి మనము జీవితాన్ని దినాన్ని బాగా ప్రారంభించినప్పుడు ఆ దినము సుదినం. కాబట్టి ఈ దినాన ఈ దినమంతట్లో నీకు నాకు సర్వమానవాళికి దేవుడు అట్టి కృపను అనుగ్రహించి దేవుని ఆశ్రయించినటువంటి మనసు కూడా ప్రతి వారికి అనుగ్రహింపబడాలని దేవుడు ఇచ్చినటువంటి ప్రేరణ బట్టి కొద్ది మాటల్లో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుని ప్రార్థన పూర్వకంగా ఆయన ఆశ్రయిస్తూ ఈ దినాన ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు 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 నాయన మహాపరిశుద్ధ జీవాధిపతి నీకు స్తోత్రములు. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలంటున్నావు, నీకు స్తోత్రములు నాయన. అయ్యా మీ అందు నమ్మకం, మీ అందు విశ్వాసము అయ్యా అది మీ ద్వారా కలుగుతున్నది, నీకు స్తోత్రములు. విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించబడినటువంటి అయ్యా నీవు నమ్మదగిన వాడవు కనుక దాన్ని ప్రభువా నిన్ను నమ్మి మిమ్మల్ని ఆశ్రయించి మీ ద్వారా నేను పోతండ్రి ఆత్మచేత బోధింపబడుతూ అయ్యా మీ ద్వారా నేను పోతండ్రి గొప్ప మేలులు చూస్తూ అయ్యా శూన్యంలో సమస్తాన్ని కలగజేసిన వాడు నీవు, ఏ పునాది లేకుండా ఏ ఆధారం లేకుండా శూన్యంలో భూమిని నిలబెట్టిన వాడు నీవు, నీకు స్తోత్రములు. అయ్యా నిన్ను ఆశ్రయించినప్పుడు నేను పోతండ్రి గొప్ప మేలు జరిగించేవాడు నీవు గనక అయ్యా ఇది నన్ను పోతండ్రి మాకు కావాల్సిన ప్రతి ఈవులను మీరు సమకూర్చండి, మా పనులను మీరు సమకూర్చండి, మా ప్రయాణాలను మీరు అయ్యా క్షేమకరంగా మార్చండి, మా తలంపులను మా ఉద్దేశాలను ప్రతిదీ సఫలపరచి తండ్రి నీవే నెలపోతండ్రి, నీ తోడునిచ్చి నెలపో తండ్రి, నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తూ అయ్యా ఎవరు ఎంత మాత్రం ఏ ఏ విషయాలు నేనపో నష్టపోకుండా అయ్యా మీ బిడ్డలుగా నేను తండ్రి మిమ్మల్ని బట్టి నేను పోతాను గొప్ప మేలు ఈ దినాన్ని చూచినట్లు మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ మీ ఆత్మకార్యం జరిగించమని ప్రార్థిస్తూ నన్ను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.